YCP హయాంలో కడపలో ఆక్రమణలకు గురైన ప్రభుత్వ స్థలాలను టౌన్ ప్లానింగ్ అదనపు డైరెక్టర్ నాగసుందరి పరిశీలించారు. గత ఐదేళ్లలో దాదాపు నాలుగు వందలకు పైగా ప్రభుత్వ స్థలాలను YCP నేతలు కబ్జా చేశారని TDP నేతలు, ప్రజా సంఘాలు ఫిర్యాదు చేశాయి. ప్రభుత్వ స్థలాల ఆక్రమణలపై విచారణ చేపట్టేందుకు టౌన్ ప్లానింగ్ అదనపు డైరెక్టర్ నాగసుందరి క్షేత్రస్థాయిలో పర్యటించారు.
కడప నగరంలో పెద్ద రియల్ ఎస్టేట్ మాఫియాగా రాజ్యమేలుతున్న బుద్ధ రియల్ ఎస్టేట్ మాఫియా గురించి వాళ్ళు వేసినటువంటి బుద్ధ టౌన్షిప్, గౌతమ బుద్ధ టౌన్షిప్, అట్లాగనే భవన టౌన్షిప్ మూడింటికి సంబంధించినటువంటి సమగ్ర వివరాలను ఇవ్వడం జరిగింది. గౌ బుద్ధ టౌన్షిప్లో ఆ రోజు కలెక్టరు ఒక ఎకరా స్థలాన్ని ఆక్రమించినారని పగలగొడితే దాన్ని మళ్ళీ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసినారు. గౌతమ బుద్ధ టౌన్షిప్లో వాళ్ళకు పదమూడు పాయింట్ ఐదు ఎకరాలకు మాత్రమే అప్రూవల్ వస్తే వాళ్ళు ఇరవై ఎకరాల్లో కన్స్ట్రక్షన్ కట్టినారు. పదమూడు పాయింట్ ఐదు ఎకరాలు అప్రూవల్ చేస్తే ఇరవై ఎకరాల కాంపౌండ్ కట్టడానికి వాళ్ళకి భూమి నుంచి వచ్చింది అంటే అక్కడ ఉన్న శ్మశానాన్ని ఆక్రమించుకున్నారు. ఆ శ్మశానానికి దళితులంతా గొడవ చేస్తారు కాబట్టి చెరువును పూడ్చి మళ్ళీ రెండు ఎకరాలు స్థలం ఇచ్చి వాళ్ళకి చెరువును వీళ్ళే పూడ్చినారు, వీళ్ళే శ్మశానాన్ని ఏర్పాటు చేసినారు, వీళ్ళే అధికారులు, వీళ్ళే ఎంఆర్ఓలు, వీళ్ళే టౌన్ ప్లానింగ్ అధికారులు అయిపోయి కట్టినారు.